ధనుస్సు అంటే ఎక్కుపెట్టిన విల్లులాగే ఉంటుందండి వీళ్ళది.
సేమ్ ఇక్కడ వృశ్చికంలో అయిపోయిన సమస్య ధనుసులో ప్రారంభమవుతుంది. దాన్నే అర్ధాష్టమ శని అంటాం.
ఓకే అండి. ఓకే.
సో రెండవ ప్రాబ్లం ఏంటంటే అర్ధాష్టమ శని అంటే నాలుగవ ఇల్లు. అర్ధాష్టమ అంటే అష్టమంలో అర్ధము అంటే 4. సో నాలుగో ఇంట్లో శని తల్లికి ఆరోగ్యపరమైన ఇబ్బందిని ఇస్తాడు. ఎట్ the same time నాలుగవ ఇంట్లో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. సో అందుకని ఈ సంవత్సరము వీళ్లకు రెండు రకాల సమస్యలు ఉన్నాయి ధనుసు రాశి వారికి. ఒకటి తల్లికి ఇబ్బందులు, రెండు ధన నష్టం. ఆ ధన నష్టం కూడా మీరు తెలివి తక్కువతనం వల్ల చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ల వల్ల ఎవరికైనా అప్పులు ఇవ్వడము, లేదా ఇన్వెస్ట్మెంట్ చేయడము, వ్యాపారంలో పెట్టుబడి పెట్టడము, లేదా ఇంకేదైనా పెట్టుబడి పెట్టడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. సో ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, విదేశీయానం చేస్తారు, వీసాలు వస్తాయి, పాస్ అవుతారు, ప్రేమలో ఫలితం ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారస్తులకు రూపాయికి 100 రూపాయల లాభం వస్తుంది. కాకపోతే ట్యాక్స్ల పరంగా ఇబ్బంది ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ లాంటి సమస్యలు వస్తాయి. అలాగే ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి ఉద్యోగస్తులకు, కానీ వాళ్ళకు కూడా ఏసీబీ, సిఐడి లాంటి కేసులు ఉంటాయి. సో రైతులకు రెండు పంటలు లాభాన్ని ఇస్తాయి, అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి విపరీతమైనటువంటి రాజయోగం కనిపిస్తూ ఉంది, డబ్బు లాభం వస్తుంది, అనుకూలంగా ఉంది. సో వీళ్లకు సమస్యకు సంబంధించి రెమెడీ ఏమిటి అంటే తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, అలాగే తల్లి పేరు మీద, మాతృమూర్తి పేరు మీద నూనె దానాన్ని ఇవ్వడం తిరునల్లారులో. సో అపమృత్యు దోషం కింద.
సో చాలా వరకు కవర్ అయిపోతారు.
దీనివల్ల ఆమెకు ఉండే ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి.